భగవద్ బంధువులకు వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం 2026 సంవత్సరంలో గోచారంలో ఉన్న గ్రహస్థితి వలన ఉన్న 12 రాశుల్లో ఏ రాశి వారు రాత్రికి రాత్రి కోట్లు సంపాదిస్తారు లేదా రాత్రికి రాత్రి కోటీశ్వరులుగా అవుతారో తెలుసుకుందాం. జనరల్గా 12 రాశులు ఉంటాయండి. ఈ 12 రాశులకు రిజల్ట్స్ ఫలితాలు ఇవ్వడానికి 9 గ్రహాలు ఉంటాయి. ఇక్కడ ఉన్న 9 గ్రహాలు గోచారంలో ఉన్న వీటి స్థితిగతులను బట్టి గ్రహాలు 12 రాశులకు ఫలితాలు రిజల్ట్స్ ఇస్తాయి. అలాగే మరీ ముఖ్యంగా 9 గ్రహాలలో ఆలస్యంగా గోచారం చేసే గ్రహాలు అయిన శనీశ్వరుడు, రాహువు, కేతువు, అలాగే గురువు, జూపిటర్ ఇచ్చే రిజల్ట్స్ ఎక్కువగా ఏ రాశి వారు లక్షలు కోట్లు సంపాదిస్తారు లేదా రాత్రికి రాత్రి కోట్లు సంపాదిస్తారు అని డిసైడ్ చేస్తాయి. మరి ఈ 2026 సంవత్సరంలో మేషరాశి నుండి మీన రాశి వరకు ఉన్న రాశుల్లో రాత్రికి రాత్రి లక్షలు కోట్లు సంపాదించే ఆ రెండు రాశుల పేర్లు చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. తెలుసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? ఒకవేళ మీరు రెడీగా ఉన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 2026 సంవత్సరంలో రాత్రికి రాత్రి లక్షలు కోట్లు సంపాదించే ఆ రెండు రాశులు ఏవో వివరంగా తెలుసుకుందాం. ఉన్న 12 రాశుల్లో ఏలినాటి శని వలన ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధల్లో ఉన్నటువంటి కుంభరాశి, మీనరాశి, మేషరాశిని పక్కన పెడితే మిగిలినవి 9 రాశులు. ఈ 9 రాశుల్లో అష్టమ శని వలన కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యల్లో ఉన్న సింహరాశిని పక్కన పెడితే మిగిలినవి 8 రాశులు. ఈ 8 రాశుల్లో అర్ధాష్టమ శని వలన కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, ప్రాబ్లమ్స్ లో ఉన్న ధనస్సు రాశిని పక్కకు పెడితే మిగిలినవి 7 రాశులు. ఇక మిగిలి ఉన్న 7 రాశుల్లో అష్టమ రాహు వలన ఇబ్బందులు, సమస్యలు, ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న కర్కటక రాశిని పక్కకు పెడితే మిగిలినవి 6 రాశులు. మరి మిగిలి ఉన్న 6 రాశుల వారికి రాత్రికి రాత్రి కోట్లు ఇచ్చేలాగా కేతువు ఫేవరబుల్ గా లేడు. అలాగే 2026 సంవత్సరంలో గురువు అతిచారం వలన 12 నెలల్లో 3 రాశుల్లో గోచారం చేయడం ద్వారా రాత్రికి రాత్రి మిగిలిన 6 రాశులను కోటీశ్వర్లుగా చేసేలాగా ఎక్కువగా ఫేవరబుల్ గా లేడు. ఇక 2026 సంవత్సరంలో శనీశ్వరుని అనుకూలత వలన, శనీశ్వరుని ఆశీర్వాదం వలన 12 రాశుల్లో ఎక్కువగా లక్షలు కోట్లు సంపాదించే రాశి, అలాగే రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయ్యే రాశి ఏదంటే సాక్షాత్తు శ్రీ శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టినటువంటి వృషభ రాశి. ఇక్కడ వృషభ రాశి వారికి కర్మాధిపతి అలాగే భాగ్యాధిపతి అయిన శనీశ్వరుడు లాభస్థానంలో స్వర్ణమూర్తిగా సంచరించడం వలన వృషభ రాశి వారికి ఎక్కడ లేని అదృష్టం వీరికి లభిస్తుంది. అలాగే లాభస్థానంలో స్వర్ణమూర్తిగా శనీశ్వరుడు సంచరించడం వలన వృషభ రాశి వారికి రాజయోగం, రాజభోగం ఇస్తున్నాడు. ఇంకా ఈ శనీశ్వరుడు లాభస్థానంలో స్వర్ణమూర్తిగా సంచరించడం వలన వృషభ రాశి వారికి ధనయోగం ఇవ్వడం వలన వృషభ రాశి వారు విపరీతమైన డబ్బుని లక్షల్లో కోట్లల్లో సంపాదిస్తారు. కాబట్టి ఈ 2026 సంవత్సరంలో ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు రాత్రికి రాత్రి కోటీశ్వరులు అవుతారు. అలాగే ఈ 2026 సంవత్సరంలో రాహు అనుకూలత వలన, రాహు సపోర్ట్ వలన, రాహు ఆశీర్వాదం వలన రాత్రికి రాత్రి లక్షలు కోట్లు సంపాదించే రాశి మకర రాశి. ఇక్కడ 2026 సంవత్సరంలో రాహు అనుకూలత వలన మకర రాశి వారు రాత్రికి రాత్రి కోటీశ్వరులు అవుతారు. అలాగే 2026 సంవత్సరంలో రాహు సపోర్ట్ వలన మకర రాశి జాతకులు రాత్రికి రాత్రి కోట్లు సంపాదిస్తారు. అలాగే 2026 సంవత్సరంలో ఆల్ ఆఫ్ ఏ SUDDEN GA రాత్రికి రాత్రి లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా, మిలియనేర్గా, బిలియనేర్గా, కోటీశ్వరులుగా అయ్యే వారు కేవలం వృషభ రాశి జాతకులు, అలాగే మకర రాశి జాతకులు మాత్రమే. సో ఈ వీడియోలో మనం 2026 సంవత్సరంలో ఏ రాశి వారు రాత్రికి రాత్రి అపర కుబేరులుగా, లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా అవుతారో తెలియజేశాను. ఈ వీడియో అందరికి నచ్చిందని ఆశిస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి రాబోయే నా వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. ఇట్లు మీ కృష్ణ చైతన్య.